సంతోషం. ముందుగా కొత్తూరు మున్సిపాలిటీ ప్రజలందరికీ, నాయకులందరికీ, పార్టీలకు అతీతంగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముఖ్యంగా కొత్తూరు మున్సిపాలిటీలో ఇప్పుడిప్పుడే అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి కాబట్టి అందులో భాగంగా ఈ రోడ్డు కూడా చేయడం జరిగింది. రోడ్డుతో పాటు ఈ యొక్క మున్సిపాలిటీ ప్రజలందరికీ, వ్యాపారస్తులందరికీ కూడా ఈ యొక్క సెంట్రల్ లైటింగ్ ఏర్పాటు చేస్తే బాగుంటుందని, డివైడర్ చేయాలని చెప్పి చెప్పారు. డివైడర్ ఏర్పాటు చేయడం జరిగింది. సెంట్రల్ లైటింగ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మొన్న ఉచిత బియ్యం పంపిణీ రోజు అందరు కూడా అడిగిర్రు, బ్రిడ్జ్ మీద కూడా ఏర్పాటు చేయాలని చెప్పారు. ముందు చెప్పలే, ముందు చెప్తే అది కూడా ఏర్పాటు చేస్తుంటుంది. తప్పకుండా అది కూడా ఏర్పాటు చేయడం చేస్తాం. ఏదేమైనా అభివృద్ధికి వెనకంజ వేసేదే లేదు. హెచ్ఎండి కూడా చెప్పారు, మా రవి గారు కూడా చెప్పారు, కొన్ని వర్క్స్ అది కూడా పిలిపించినాం. త్వరలోనే కూడా ఆ వర్క్స్ కూడా కంప్లీట్ చేస్తాం. తప్పకుండా అందరూ సహకరించుకునే ప్రయత్నం చేయండి. రాజకీయ సంతోషం. ముందుగా కొత్తూరు మున్సిపాలిటీ ప్రజలందరికీ, నాయకులందరికీ, పార్టీలకు అతీతంగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముఖ్యంగా కొత్తూరు మున్సిపాలిటీలో ఇప్పుడిప్పుడే అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి కాబట్టి అందులో భాగంగా ఈ రోడ్డు కూడా చేయడం జరిగింది. రోడ్డుతో పాటు ఈ యొక్క మున్సిపాలిటీ ప్రజలందరికీ, వ్యాపారస్తులందరికీ కూడా ఈ యొక్క సెంట్రల్ లైటింగ్ ఏర్పాటు చేస్తే బాగుంటుందని, డివైడర్ చేయాలని చెప్పి చెప్పారు. డివైడర్ ఏర్పాటు చేయడం జరిగింది. సెంట్రల్ లైటింగ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మొన్న ఉచిత బియ్యం పంపిణీ రోజు అందరు కూడా అడిగిర్రు, బ్రిడ్జ్ మీద కూడా ఏర్పాటు చేయాలని చెప్పారు. ముందు చెప్పలే, ముందు చెప్తే అది కూడా ఏర్పాటు చేస్తుంటుంది. తప్పకుండా అది కూడా ఏర్పాటు చేయడం చేస్తాం. ఏదేమైనా అభివృద్ధికి వెనకంజ వేసేదే లేదు. హెచ్ఎండి కూడా చెప్పారు, మా రవి గారు కూడా చెప్పారు, కొన్ని వర్క్స్ అది కూడా పిలిపించినాం. త్వరలోనే కూడా ఆ వర్క్స్ కూడా కంప్లీట్ చేస్తాం. తప్పకుండా అందరూ సహకరించుకునే ప్రయత్నం చేయండి. రాజకీయ